రాదు. స్కూబా డైవింగ్ అంటే సముద్రం కిందకి వెళ్ళి mid night like deepest oceans స్పాట్స్కి వెళ్ళి అక్కడ ట్రైనింగ్ తీసుకోవడం. సో అలా తీసుకున్న అడ్వాన్స్ లైసెన్స్ హోల్డ్ చేసే యంగెస్ట్ పీపుల్లో నేను కూడా ఒకదాని ఇండియా నుండి. సో ఇవన్నీ స్కిల్స్ నా ఇప్పుడు ఏదైతే సెలెక్ట్ అయినో దానికి చాలా హెల్ప్ఫుల్ అయ్యాయి. అండ్ అట్లా ఇమాజిన్, పాలకొల్లు నుండి వచ్చి all of the sudden NASA సైంటిస్టులు, ఆస్ట్రోనాట్స్ ఉన్నారు పక్కన, వాళ్ళందరూ మాకు హెల్ప్ చేస్తున్నారు, మమ్మల్ని ఒక ప్రాజెక్ట్ బిల్డ్ చేయమన్నారు, దాన్ని స్పేస్లోకి పంపిస్తా అన్నారు. It's a whole different exposure మాట నాకు. సో ఇంకా అక్కడ నుండి ఇంకా ఎక్కువ ఆపర్చునిటీస్ రావడం స్టార్ట్ అయ్యాయి. అండ్ ఆఫ్టర్ సిక్స్ మంత్స్ నేను అనలాగ్ మిషన్కి సెలెక్ట్ అయ్యాను. అనలాగ్ మిషన్ అంటే ఒక రూమ్లో, అంటే భూమి మీద ఉండి, అనలాగ్ ఆస్ట్రోనాట్ అంటే భూమి మీద ఉండి స్పేస్ అట్మాస్ఫియర్ సిమ్యులేషన్లో పనిచేసే వాళ్ళని అనలాగ్ ఆస్ట్రోనాట్స్ అంటారు. సో అలాంటి ఒక మిషన్కి నేను at the youngest age select అయ్యాను అనమాట ఏఐటీసీకి. సో ఫోర్టీన్ డేస్ మమ్మల్ని ఐసోలేషన్లో ఉంచుతారు, బయట ప్రపంచానికి సంబంధం ఉండదు, సన్లైట్ సన్సెట్ ఏది కనిపించదు. అండ్ సన్లైట్ కనీసం ఉంది లేదని కూడా తెలియదు, టైం తెలీదు, ఇంటర్నెట్ ఉండదు. అండ్ టాయిలెట్ వెళ్ళాలన్నా మనం డైరెక్ట్ కమోడ్లో వెళ్ళలేము, ఒక జార్లోకి కలెక్ట్ చేసి దాంట్లో ఎక్స్పెరిమెంట్స్ కండక్ట్ చేసి అసలు మనం ఎంత ఇంటేక్ తీసుకుంటున్నాం, ఎంత అవుటేక్ వస్తుందని చెప్పేసి చేసి మనం బయట వేయాల్సి వస్తుంది. సో అట్లా ఫోర్టీన్ డేస్ మేము అయిన తర్వాత మా ఎంటైర్ క్రూ ఫార్చునేట్లీ అనలాగ్ ఆస్ట్రోనాట్స్గా సర్టిఫై అయ్యారు. సో ఆఫ్టర్ that మీలో ఎంతమందికి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ తెలుసు? నీల్ ఆర్మ్స్ట్రాంగ్ స్పేస్కి వెళ్ళిన వాళ్ళు కాదమ్మా. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఎవరు? నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఎవరు? ట్రై చేయండి. ఎవరండి science teacher? Social science. Okay, try అంటే కొంచెం స్పేస్ రిలేటెడ్ కూడా వాళ్ళకి ట్రై చేయండి ఇప్పటి నుండి. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఎవరు? కొన్ని మీ టీచర్ హెల్ప్ తీసుకోండి. Okay, very good, try. కాదు, ఫస్ట్ వెళ్ళిన ఆయన కానీ ఎక్కడికి వెళ్ళిన ఆయన? Yes, very good, clap. Very good, very good. At least try చేస్తున్నారు, I'm very happy for that. Moon మీదకి వెళ్ళిన first human Neil Armstrong. So ఆయన ఎక్కడైతే ఐస్లాండ్లో ట్రైనింగ్ తీసుకున్నాడో, ఆయ- ఆయనే కాదు, అపోలోలో వెళ్ళిన ప్రతి ఆస్ట్రోనాట్ అక్కడ ట్రైనింగ్ తీసుకున్నాడు. సో అట్లాంటి ప్లేస్లో ఫస్ట్ ఇండియన్గా సెలెక్ట్ అయ్యి నేను కూడా అక్కడ ట్రైనింగ్ తీసుకున్నాను in the Crew three. So ఇవన్నీ one by one, one by one తర్వాత I officially become a scientist astronaut candidate in I A S. ఇప్పుడు నేను ఏదో యూనిఫామ్ వేసుకున్నానో సిల్వర్ వింగ్స్తో, సో అందులో హైపాక్సియా కానివ్వండి, స్పేస్ సూట్ ఎవాల్యుయేషన్స్ కానివ్వండి, ఇంకా extra three hundred G flight, ఇట్లా చాలా ట్రైనింగ్స్ చేసి అందులో క్వాలిఫై అయిన తర్వాత బికమ్ ఆస్ట్రోనాట్ క్యాండిడేట్. ఇవన్నీ సక్సెస్ఫుల్గా చేసి స్కిల్స్ బిల్డ్ చేసుకుని, ఇవంతా నా ఇంజనీరింగ్తో పాటే చేశాను. I'm just twenty two.
Twenty two years old. And నా ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో స్టార్ట్ చేశాను. ఇంజనీరింగ్ అయిన ఇయర్ నుంచి నేను I started నా pilot training. I'm also pilot training. So ఇవన్నీ స్కిల్స్ నాకు ఈరోజు ఏదైతే నేను టైటన్స్ మిషన్ ట్వంటీ ట్వంటీ నైన్కి సెలెక్ట్ అయ్యానో దానికి హెల్ప్ అయ్యాయి. నేను ఏ పిహెచ్డి హోల్డ్ చేయట్లేదు, ఒక పది ఏమంటారు ఒక జాబ్ ఎక్స్పీరియన్స్ లేదు, but how I got selected is because the skills I hold. And ఇప్పుడు ఆ టైటన్స్ మిషన్స్ వాళ్ళు they design me in a way that they want for their mission. అర్థమైందా? మీరు ఎంతమంది ఈ టెక్స్ట్ బుక్ నాలెడ్జ్ కాకుండా బయట కూడా చదవడానికి ట్రై చేస్తారు? ఆ టెలిస్కోప్ ఉంది కదా, అది వర్క్ చేస్తుందా? పైన ఉంది కదా, సెట్ చేశారా మేడం? ఓకే. యూస్ ఎప్పుడైనా ట్రై చేశారా అసలు ఏంటి అది తెలుసుకుందాం? పోనీ మీ టీచర్స్ని అడిగారా ఆ టెలిస్కోప్ని చూపించండి మేడం అట్లా అని? చూపించలేదా? ఓకే, నెక్స్ట్ నుండి మీ మీ టీచర్స్ చూపిస్తారు, ఓకేనా? ఓకే, నేర్చుకోండి.